Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము చిన్నవండి మిల్ మేకర్లు. ఈ మిల్ మేకర్తో పకోడీ తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి మిల్ మేకర్ అనేటివి ఇవి. నేను వచ్చేసి ఈ చిన్న సైజు తీసుకున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసేవాళ్ళండి ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం మిల్ మేకర్ పకోడీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కొన్ని నీళ్ళు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కడిగి పెట్టేసుకుందాం. ఒకసారి ఇలా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మరి కొన్ని వాటర్ వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి, మనకు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఉడకనిద్దాం బాగా మెత్తగైనంత వరకు. ఇప్పుడు వచ్చేసి మనకు ఉడికిపోయాయండి ఇవి మెత్తగా. ఇప్పుడు వచ్చేసి నీళ్ళని వంచేసుకోవాలి. మొత్తం ప్లేట్ మూసేసుకొని నీళ్ళని వంచేసుకుందాము. ఇలా నీళ్ళని అన్నీ వంచేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అనేటివి ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా పిండేసుకోవాలి. మొత్తం పిండుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. అన్ని నీళ్ళు పిండి ఇట్లా వేసేసుకుంటున్నాను. మొత్తం వాటర్ అలా పిండేసుకొని ఇలా వేసేసుకోవాలి. మొత్తం ఇలా పిండుకోవాలి. మొత్తం పిండుకొని గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా నీళ్ళనన్నీ పిండేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకుందాము. తర్వాత ఉప్పు ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కారం కూడా వేసుకుందామండి. కారం వచ్చేసి ఒక చిన్న స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి గరం మసాలా గరం మసాలాను కూడా కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను బియ్యం పిండి వేసుకుంటున్నాను. బియ్యం పిండి లేకుండా కార్న్ఫ్లోర్ కూడా వాడచ్చు. మనం ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కదా, అందుకని నేను బియ్యం పిండిని వేస్తున్నాను. బియ్యం పిండిని ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని అన్నీ బాగా ఇలా కలిపేసుకోవాలి. దీంట్లోకి మనం నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ తడి తడిగా ఉంటుంది కదా, అందుకని ఇలా మొత్తం కలిపేసుకోవాలి బాగా. ఇలా కలిపేసుకున్నాక ఇలా పెట్టేసేయాలి. మనం వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ మిల్ మేకర్ అంతా మిశ్రమం చేసుకున్నాం కదా, దీనిని ఇలా వేసుకోవాలి మొత్తం.
వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మీడియంలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మనం రెండు పక్కల ఇలా తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత రెడ్గా బాగా వేగాయో. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నిటినీ అలాగనే ప్రిపేర్ చేసుకోవాలి. అలా వేసేసుకోవాలి. మళ్ళీ దీనిని కూడా సేమ్ అలాగనే వేయించుకోవాలి. ఇవి కూడా ఏగిపోయాయండి. అన్నిటినీ అలాగనే వేయించుకోవాలి మనం మిల్ మేకర్ పకోడీని. చూడండి, మనకు మిల్ మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా సౌండ్ కూడా ఎంత బాగా వస్తుందో, క్రిస్పీగా బాగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తయారు చేసుకోండి. శృతి ఎట్లున్నాయి శృతి?
బాగున్నాయి. Like, share, subscribe.
Subscribe.
గంట కొట్టడం.
బాగున్నాయా అయితే టేస్ట్? మోక్షితకి కూడా అయిపో. మోక్షిత ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? తినైతే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.